వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలోని శ్రీ కృష్ణవేణి టాలెంట్ స్కూల్లో వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. శుక్రవారం సరస్వతీదేవి జన్మదినం సందర్భంగా పాఠశాలలో సరస్వతీదేవి విగ్రహానికి ప్రత్యేక అలంకరణలు చేసి వేద పండితుల మంత్రోచ్చారణలో పూజలు నిర్వహించారు. అదేవిధంగా తల్లిదండ్రులు తమ చిన్నారులకు సామూహిక అక్షరాభ్యాసం చేయించారు. వేద పండితులు చిన్నారులతో అక్షరాలను దిద్దించారు. ఈ సందర్భంగా పాఠశాల chairman Vishnuvardhan Reddy, correspondent Sarvottam Reddy, director Dyavari Jayavardhan రెడ్డిలు మాట్లాడుతూ సరస్వతీదేవి కటాక్షంతో విద్యార్థులు చదువులో రాణిస్తారని అన్నారు.
అందరూ కూడా ప్రాణాయామం చేసుకోవాలి. పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష దేవాలయగైన దేవం సంప్రోక్ష ఆత్మానాం సంప్రోక్ష అపవిత్ర పవిత్ర సర్వావస్థగతోం దివః యస్మరేత్ పుండరీకాక్షం సర్వార్యాభ్యంతరశుచి పుండరీకాసుతం శోక వినాశక కారణం నమామి విఘ్నేశ్వర. ఓం స్వాహ. ఓం భూర్భువస్సః. హరిద్ర కుంకుమ భేదాన్ ఓం భారత్యై నమః. ఓం జగద్వరుణ్యై నమః. జగదాదాయిన్యై నమః. చారువిలాసిన్యై నమః. కమలభూమాయై నమః. జన్మహీనాయై నమః. గంభీరనామ శ్రీపదాయ నమః. పద్మమయాయ నమః. పద్మాక్షే నమః. పద్మవక్త్రాయ నమః. శివాయ నమః. పుస్తకప్రదే నమః. జ్ఞానముద్రాయ నమః. మృవాయ నమః. మహాభద్రాయ నమః. మహాబలాయ నమః. భోగదాయ నమః. భారత్యై నమః. భావాయ నమః. కమలాయ నమః. త్రైమూర్త్యై నమః. త్రికాలజ్ఞానాయ నమః. సుతాయ నమః. సౌఖ్యాయ నమః. సురాసురనమస్కృతావాగనన్యే నమః. వాగ్దేవ్యై నమః. కరారోహాయ నమః. హంసాసనాయ నమః. నీలజింగాయ నమః. బ్రహ్మా విశ్వాత్మికాయ నమః. శ్రీ సరస్వత్యై నమో నమః. పుస్తకధారిణి సుందరి హంస విహారిణి మతహంస జయ సరస్వతి మాతా. ఓం హిరణ్యపాత్రం బ్రాహ్మణ ఉపరదేవానాయిస్తేజో ధరాదే కర్పూర గౌరవం కరుణావతారం సంసార నమో వయం why శ్రవణాయ కుర్మహే.
కామేశ్వర వైశ్రవణో దదాతు. బ్రహ్మ శివో మే అస్తు సదాశివో. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.